హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ కూడా
వరలక్ష్మి దేవి శుభాకాంక్షలు.
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో రకరకాల ఐటమ్స్, ఎన్ని ఐటమ్స్ అంటే ఓ నాయన చీకట్లో లేచింది శ్రీకళ, తెల్లవారుజామున 3 గంటలకు లేచి నా సామరంగా ఆ వంట ఈ వంట కావు. ఏంటి?
రవ్వ లడ్డు.
ఆ?
రవ్వ లడ్డు.
మొత్తం ఎన్ని ఐటమ్స్ చేస్తున్నాయండి?
9.
9? ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో వెయ్యి వామ్మ, ఏంది ఎన్నింటి కాని చేస్తుందో. ఇది ఏంది? సేమియా, పూర్ణాలు, గారెలు, తర్వాత ఇది ఏంది?
దద్దోజనం.
దద్దోజనం. ఓహో, దద్దోజనం. ఇది
మంచిగా గుగ్గిళ్ళు, వడపప్పు, బూరెలు, పరమాన్నం, కింద
ఇది ఇది అయ్యి పరవన్నం. నిన్న పోయి ఇగో అరటికాయలు, పువ్వులు, పండ్లు, తమలపాకులు ఇవన్నీ గారెలు మీకు తింటాం మా కోసం ఇవి. ఇంకా ఇంకేం చేస్తాను?
రవ్వ లడ్డు. ఇది చేస్తే 9 అయిపోతాయి.
ఆ?
ఇది చేస్తే 9 అయిపోతాయి బాబు.
9 ఐటమ్స్ మొత్తం. ఇగో ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం రెడీ చేయాలి. ఇప్పుడు నన్ను చంపుతుంది, నీ మండపం కట్టాలా?
బా.
మండపం అంటే సింపుల్గా కడతాంలే.
5 అండాలు తేవాల్సింది బాబు, మర్చిపోయినా.
ఏదంటారు ఫ్రెండ్స్, నిన్న శుక్రవారం, నిన్న ఇక శ్రావణ శుక్రవారం, నిన్న మొత్తం కూడా ఇదిగో ఏం చేస్తాను, నిన్న మొత్తం కూడా ఖమ్మం పోయి నన్ను చంపింది. ఓ నాయన, ఎవడు చెప్పాను యమజనం ఖమ్మం నిండా జనమే, ఏం పని పాటలేదు యమజనం. ఏంటి అసలు వరలక్ష్మి వ్రత లక్షణాలు ఏంటి? లక్షణాలు అంటేనే దీనివల్ల ఉపయోగం ఏంటి?
అది తెలియదు కదా పూర్తిగా. సంవత్సరానికి ఒక రెండో శ్రావణ మాసంలో రెండో శుక్రవారం varalakshmivratham చేసుకుంటారు. ఎవరు చేతనైనంత వాళ్ళు. కొంతమంది ప్రతి సంవత్సరం రూపులు తెచ్చుకుంటారు, కొంతమంది ఉత్తగానే పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టుకుంటారు. నేనైతే ఒకప్పుడు ఫస్ట్ ఒక 5-6 సంవత్సరాల దాకా జాకెట్ ముక్కలు గాజులే పెట్టుకున్నా. ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి చీరలు పెట్టుకుని వాయినాలు ఇస్తున్నా. ఈ సంవత్సరం అయితే మా ఆయన ఫస్ట్ టైం నాకు రూపాయి తెచ్చిండు.
రూపు తెచ్చినా?
అందుకే చాలా వరకు చేసుకుంటాం. ఓపిక లేని 2-3 చేసుకుంటారు. కొంతమంది కలశం పెట్టుకుంటారు, కొంతమంది లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకుంటారు. కాకపోతే నేనైతే ఎప్పుడు కలశం పెట్టుకోలేదు, మొత్తం ఎప్పుడు కలశం పెట్టుకోలేదంట. నేను కూడా లేనిది ఎందుకు లేని పెట్టుకోలేదు. కలశం లేకుండానే లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేసుకొని నైవేద్యాలు అన్ని పెట్టి ఒక 5గురికో ఒక ముగ్గురికో వాయనాలు ఇస్తా.
ఇస్తే ఏంటి?
లక్ష్మీదేవి ఎలా శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం వరలక్ష్మి అంటే మంచిగా నిండు సౌభాగ్యంగా ఎప్పుడు అయ్యా లక్ష్మీదేవి వాళ్ళు వచ్చిన వాళ్ళని లక్ష్మీదేవి స్వరూపులాగా అనుకొని గాజులు, జాకెట్ ముక్కలు, అరటి పండ్లు, పసుపు, కుంకుమ, ప్రసాదాలు ఇస్తాం అనమాట.
ముత్తైదులకి పెడితే మంచిదన్నమాట, అదనమాట. ఓకే, ఇది విషయం. మరి దీన్ని కొంతమంది కోటీశ్వరులు బాగా చేసుకుంటారు, పేదోళ్ళు చిన్న చిన్న చేసుకుంటారు.
చేసుకుంటారు.
డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
డిఫరెన్స్ ఏముంది, కొత్త ఫోటో పెట్టుకుని కొబ్బరికాయ కొట్టినా లక్ష్మీదేవి, పెద్ద గుడి కట్టి చీరలు పెట్టినా లక్ష్మీదేవి, ఎక్కడైనా లక్ష్మీదేవి. కాకపోతే ఎవరు స్తోమత తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే ఎవరు చేసిన లక్ష్మీదేవికేగా.
అవును,
ఎంత కోటీశ్వరుడైనా ఎంత కూలీ పోయినవాడైనా దండం పెట్టి లక్ష్మీదేవికేగా. ఇంకొకళ్ళు అయితే లేరుగా.
ఓకే, అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా ఇంట్లో మంచి హడావిడి జరుగుతుంది. ఇక మా ఆమెకి ఇష్టమైన రోజు మరి ఆ సంగతి అట్టుంది. మీకు నేను మండపం క్రియేట్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు మరోసారి. మీ ఇంట్లో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కుమేండి.